హాయ్ అండి అందరికీ, Vinny's Hulchul ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన వీడియోలో ఇగ వంకాయలు అన్నమాట, లేత వంకాయలు. ఈ పావు కిలో కొనుక్కొచ్చుకున్నాం. ఎప్పుడు తెల్ల వంకాయలు, గుండ్రంటి ఎర్ర వంకాయలు చేసుకుంటున్నాం కదా. ఈ రోజు ఈ పొడుగు వంకాయలతో కూర ఎలా చేయాలో చేసి మీకు చూపెడతా. పావు కిలో వంకాయలు లేక ఇప్పుడు దీంట్లో వేసే మసాలా ఏం లేదు, సింపుల్గా ఉంటది, టేస్ట్గా రుచిగా కమ్మంగా ఉంటది అనమాట. ఇదిగో 2 పెద్ద స్పూన్ల ఆయిల్, 3 టమాటాలు పెద్ద సైజు దాంట్లో వేసేయి. ఇగో 2 చిన్న స్పూన్లతో ధనియాల పొడి, 2 చిన్న స్పూన్లు కొబ్బరి పొడి, 1 పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇగో 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ, ఇదిగో కరివేపాకు. ఇవన్నీ వేసి ఇప్పుడు వంకాయ టమాటా కూర చేసి మీకు చూపించుతా, ఎలా చేయాలో చూపెడతా ఇప్పుడు. ఇదిగో అంటే కర్ణ ఎక్కుతాయి కదా వంకాయలు, ఇదిగో ఇంత కల్లుప్పు వేసుకున్నాం. కల్లుప్పు వేసుకొని నీళ్ళు పోసుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ తీసేసి ఇప్పుడు ఇలానే ఇట్లనే కోసేసుకుందాం అన్నమాట. మునక్కాయల మాదిరి కోసేసుకుని చేసుకుందాం, బాగుంటాయి. ఈ కొంతమందికి వంకాయ కూర అంటే ఇష్టం ఉండదన్నమాట. కానీ నేను చేసే పద్ధతిలో వంకాయ కూర చేసుకుంటే సూపర్గా ఉంటది అన్నమాట. తినని వాళ్ళకు కూడా తినాలనిపించదు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ ఎవరైనా పిల్లలు ఇట్లా సింపుల్గా చేసుకోవటానికి ఈజీగా వస్తుంది అన్నమాట. కూర బాగుంటది, టేస్టీగా కూడా ఉంటది. ఇలా చేసుకుందాం. మాకు కూడా ఇష్టమే. మా ఇంట్లో పేషెంట్లు ఉండేదాన్ని కొంతమంది తినకూడదు, కొంతమంది తింటారు. వాళ్ళ కోసం మనం పత్యం ఉండలేము కదా, అందుకని మేము తెచ్చుకొని వండుకుంటాం అప్పుడప్పుడు. ఇట్లా ముక్కలు ముక్కలు పొడుగ్గా ఉంటే బాగుంటాయి అన్నమాట తినేదానికి. అది గుజ్జు ఉంటదిగా, గుజ్జుగా గేవితో కలుపుకొని ఈ ముక్కలు నంజుకొని తినొచ్చు, బాగుంటది, సూపర్గా ఉంటది. ఇలా మీరు చేసుకోండి, ఎలా ఉంటుందో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ తెలపండి. చపాతీ లేకైనా సంగటి లేకైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకోండి మేము చేసిన పద్ధతిగా. ఇంతే, ఇది ఇంతే. ఇది ఇట్లా పెట్టుకుంటే ఇది కర్ణ ఎక్కకుండా ఉంటుంది. ఉప్పు నీళ్ళల్లో వేసేసాం కదా, ఇప్పుడు పెట్టుకుందాం పొయ్యి మీద బాండిలు పెట్టుకుందాం.
అయింది కదా, ఆయిల్ వేసుకుందాం. సరిపోతుంది ఈ ఆయిల్ 2 స్పూన్లు. నూనె వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకుందాం. నూనె వేడైంది కదా, ఇక తిరగత గింజలు వేసుకుందాం. ఇక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, పచ్చెనపప్పు అన్ని ఒక స్పూను సరిపోతాయి. రెండు పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ, కరివేపాకు అన్నీ వేసేసుకున్నాం కదా, బాగా కలుపుకుందాం. మొత్తం చూద్దాం. అంటే పొయ్యి సన్న మంటలో పెట్టిందిలే, పెద్ద మంటలో పెడితే కుండలు పగిలిపోతాయి. సన్న మంటలో పెట్టుకుంటే బాగుంటుంది అన్నమాట. వేయించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అవి దోరగా వేగేటాలకి ఇది కూడా బాగా వేగుద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ వాసన పోయేదాకా వేయించుదాం. మూత పెట్టుకొని ఇక దోరగా వేగింది కదా, ఒక స్పూన్ పసుపు వేసుకుందాం, సరిపోద్ది. ఇప్పుడు సన్న కోసి పెట్టుకున్నాం కదా, ఈ టమాటాలు వేసుకుందాం. ఒక నిమిషం మూత పెట్టుకుందాం. చూడు టమాటాలు మగ్గినాయి కదా, ఇంకా వంకాయలు కడిగి వేసుకుందాం. ఇప్పుడు మగ్గితే చాలు టమాటాలు. మళ్ళీ వంకాయలు వేసిన తర్వాత వంకాయలతో కూడా మగ్గుతాయి కదా. ఇది తెలిసిన వాళ్ళ కోసం కాదు, నేను తెలియని వాళ్ళ కోసమే. పిల్లలు కొత్తగా పెళ్ళైన పిల్లలు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, యూట్యూబ్ చూసుకొని చేసుకుంటుంటారు కదా, వాళ్ళ కోసమే ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళ కోసం కాదు. ఇప్పుడు వేసుకుందాం వంకాయలు. బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ ముక్కలు ముక్కలు నంజుకొని చపాతీలో కానీ సంగట్లో కానీ అన్నంలో కానీ తింటే ఇక చూడు నల్లగా వచ్చాయన్నమాట. ఉప్పు నీళ్ళు, కర్ణ నీళ్ళు.
అప్పుడు మూడు రకాల వంకాయలు పండుతున్నాయి మా పొలాలలో. నంద్యాల వంకాయలని గుండ్రంగా తెల్లగా అట్లా ఆందె పాలు పోసుకొని, అప్పుడు నూనె లేదు, ఆందె పాలు పోసుకొని చేసుకుంటున్నారు వంకాయలు. ఈసారి ఆముదాలతో చేసి, ఆముదాలు దంచి పాలతో చేసి చూపెడతా చూడు ఫ్రెండ్స్ మీకు. పూర్వకాలాన్ని వంట అన్నమాట అది. ఇదిగో ఉప్పు వేసుకుందాం. ఇగో 3 స్పూన్లు చిన్న స్పూన్తో సరిపోతుంది. సరిపోకుంటే వేసుకోవచ్చు ఎవరైనా మళ్ళా. ఇక కారం కూడా వేసేస్తుందా. కారం 3 స్పూన్లు. ఇది స్పూన్ చిన్నదన్నమాట, సరిపోతుంది స్పూను. ఇట్లా ఊరికనే మగ్గిపోతాయి టమాటాలలో, దీంట్లో నీళ్లు అవి అవసరమే లేదు. సుసిమెత్తని వంకాయలు చాలా సుసిమెత్తని ఉంటాయి అన్నమాట. గ్యాస్ మీద కూడా ఇంతే చేసుకుండేది. మాకు పొయ్యి మీద చేసే అవకాశం ఉంది కాబట్టి మేము పొయ్యి మీద చేసి చూపెడుతున్నాం అన్నమాట. మూత పెట్టు రండి ఫ్రెండ్స్, చూద్దాము ఎంతవరకు ఉడికిందో. ఇదిగో ఇంతే, దీంట్లో నీళ్లు కూడా పోయలేదన్నమాట. ఈ టమాటాలకు చాలా సుస్మెత్తని వంకాయలు భలే బాగుంటాయి. ఇట్లా పొడుగు పొడుగు ఉంటే ఇష్టం మా పిల్లలకి, అందుకని మేము పొడుగు పొడుగు కోసుకున్నాం అన్నమాట. మీరు పొడుగు వద్దనుకుంటే 3 ముక్కలకు కోసుకోవచ్చు, మేము 2 ముక్కలకు కోసుకున్నాం. మాకు పొడుగని ఇష్టం, పిల్లలు పొడుగు పొడుగు నంచుకొని తింటారు వాళ్ళు, అందుకని వాళ్ళకి ఇష్టం అన్నట్టు చేసింది నేను. ఇంతే ఫ్రెండ్స్, ఇంకా మేము చేసుకునే విధానం ఇది. మా వీడియో లాస్ట్ వరకు చూసి మాకు సపోర్ట్ చేయండి. ఇంకా 2 నిమిషాలు ఉంటే ఉడికిపోద్ది, దించేసుకుందాం. ఏ ముక్కకు ఆ ముక్క ఉడికించుకోవాలి, బాగుంటుంది. మెత్తగా ఉడికినాయనుకో ముక్కలు బాగుండవు అన్నమాట. అంటే ఈ మెత్తగా ఉడికితే బాగుండవు, ఏ ముక్కకు ఆ ముక్క ఉడికితేనే బాగా తినేదానికి బాగుంటుంది అన్నమాట. తీసుకొని ఇప్పుడు దీంట్లో ఇదిగో 2 స్పూన్లు చిన్న స్పూన్తో ధనియాల పొడి 2 స్పూన్లు వేసుకుందాం. ఇక 2 స్పూన్లు కొబ్బరి పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాం కదా, ఇప్పుడు ఇది వేసుకుంటే సరిపోతుంది. ఇంతే ఫ్రెండ్స్, ఇంకా ఈ పొడవు వంకాయలు కూర చేసే విధానం ఇంతే. ఇప్పుడు ఇంకా దించేసుకుందాం. ఇదిగో ఈ కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసినా ఇంకా దించుతా.
మూత పెట్టుకుందాం. అయిపోయింది. పడేసినాం కదా, ఒక్క నిమిషం అట్లా పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా వంకాయ కూర రెడీ, దించుకుందాం. రెడీ అయింది. రొట్టె లేకైనా, సంగటి లేకైనా, అన్నం లేకైనా సూపర్గా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు కూడా ఇలా చేసుకొని తినండి. మా వంకాయ కూర మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకుండా చేయండి.